మాజీ ఎమ్మెల్యే గణేష్ ఆరోపణలపై టిడిపి పట్టణ కార్యదర్శి గవిరెడ్డి రమణ ఘాటైన ఎదురుదాడి. మాజీ ఎమ్మెల్యే గణేష్ శాంతి భద్రతల గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని ఆయన చేసిన ఆరోపణలపై టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి గవిరెడ్డి వెంకటరమణ ఘాటుగా స్పందించారు. గవిరెడ్డి వెంకటరమణ మాట్లాడుతూ హత్యలు చేసిన వారిని వెనక పెట్టుకుని హత్యల గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉంది అన్నారు. కరోనా సమయంలో మాస్క్ అడిగినందుకు ఒక దళిత డాక్టర్ని చిత్రహింసలకు గురిచేసి హత్య చేసిన ఘటనను మర్చిపోయారా అని ప్రశ్నించారు. హత్యకు గురైన డాక్టర్ సుధాకర్ తల్లి వద్ద ఈ విషయం గురించి అడిగితే దానికి బాధ్యులెవరో బయటపడుతుంది. ఒక వివాహితను మోసం చేసి బంగారు నగలు దోచుకుని తిరిగి ఇంటికి దింపిన వ్యక్తిని పక్కన ఉంచుకున్న సంగతి మర్చిపోయారా? మీ ప్రభుత్వ హయాంలో ఏలేరు కాలువలో నాతవరంకు చెందిన చీపురుపల్లి కళ్యాణ్ను కాళ్ళు చేతులు కట్టి పడేసిన ఘటనలో మీ పాత్ర లేదా అని ప్రశ్నించారు. ఆ కేసును నీరుగార్చిన వారు మళ్లీ ఎవరు అని విమర్శలు గుప్పించారు.
గారు ఆ కుటుంబాన్ని ఆదుకున్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇక మూడోది, అదే మాకవరపాలెం మండలానికి సంబంధించి వెంకటాపురంలో ఉన్నటువంటి ఒక యువకుడిని సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెట్టారన్న ఉద్దేశంతో గాజువాకలో కిడ్నాప్ చేసి ఆయన నమ్మో ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు చేసినటువంటి మీ పార్టీ నాయకులు నువ్వు కదా. ఇవన్నీ పెట్టుకొని నువ్వు మాపై అన్నో బురద బల జల్లడం బురద జల్లడం అనేది ఎంతవరకు సమంజసం అన్నది ఒకసారి ఆలోచించమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇక నాలుగో విషయానికి వస్తే ఇసుక గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇసుక గురించి అక్రమంగా జరుగుతుందంటే మేము అడ్డుకోవడానికి వెళ్తే మాపై కేసులు పెట్టేస్తున్నారన్నారా? అయ్యా గణేష్, నువ్వు ఏమైనా ఇసుకలో అక్రమం జరిగిందంటే ఆధారాలతో నిరూపించయ్యా. నిరూపించడం మానేసి ఇలాంటి చేతగాన్ని మాట్లాడడం అన్నది ఎంతవరకు సమంజసమయ్యా? అదే ఇసుకలో ఏదైతే గబ్బాల్లో ఇసుకుందో ఆ ఇసుకకి అనుమతి లేకుండా అక్రమంగా తవ్వారని చెప్పేసి ఆ కంపెనీకి పద్దెనిమిది కోట్ల రూపాయలు ఫైన్ వేశారు. ఆ ఫైన్ వేస్తే అందులో నీ యొక్క నీ యొక్క పాత్ర లేదని చెప్పేసి నువ్వు చెప్పగలవా? నువ్వు ఇదన్నీ కప్పుపుచ్చుకోవడానికి అక్రమం జరిగిపోతుంది ఇది చెప్పించని చెప్పేసి నాటకాలు ఆడితే ఎవరు నమ్ముతారయ్యా నువ్వు? ఇకనైనా సరే నువ్వు మీ పార్టీ ఎలాగో శవాల మీద పుట్టినటువంటి పార్టీ, అది ఎలాగో కన్ఫామ్, అందు అందులో ఎవరికీ అనుమానం లేదు. ఇకనైనా సరే శవ రాజకీయాలు చేయడం మానేసి నువ్వు మేము చేసినటువంటి అభివృద్ధిని అదమో చూసి ఓర్వలేక నీ ఇష్టం వచ్చినట్టు శవ రాజకీయం ఎక్కడ ఎవరు చనిపోతే ఎక్కడ శవం ఉంటే అక్కడికి వాలిపోయి నువ్వు శవాలను అడ్డు పెట్టుకుని రాజకీయం చేసి లబ్ధి పొందితే ప్రజలు సహించే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ రాష్ట్రంలో కానీ అదేవిధంగా నర్సీపట్నం నియోజకవర్గంలో కానీ గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని అక్రమాలు జరిగాయి, ఎన్ని ఆడపిల్లల మీదమో రేపులు జరిగాయి, మా ఎన్ని ఆడపిల్లలు హింసించారు, ఎన్ని హత్యలు జరిగాయి, వాటిలన్నిటిని చూసి ఈ ప్రజలు మిమ్మల్ని అమ్మని తరిమి తరిమి కొడితే ఇంకా మీకు బుద్ధి రాకపోతే ఇంకేం చెప్పాలయ్యా. ఇకపోతే నిన్న జరిగినటువంటి మర్డర్ విషయంలో పోలీసులు విచారణ జరిపారు. విచారణ జరిపి అదే ప్రెస్ మీట్ ద్వారా ఆ విచారణలో ఉన్నటువంటి ఎంక్వైరీలో ఉన్నటువంటి భాగాన్నమో తెలియజేశారు. అదేంటంటే ఇది మద్యం సేవించి వచ్చినటువంటి తగువులో క్షణికావేశంగా జరిగింది తప్పించి ఉద్దేశపూర్వకంగా ఎక్కడ జరగలేదని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. అటువంటిది పట్టుకొని నువ్వు వాటిలన్నింటిని కూడా మా మీద మా నాయకుల మీద అన్నది బురద జల్లడం అన్నది మంచి పద్ధతి కాదు. నీకేమైనా చేతనవుతే ప్రజలకు మేలు చేయి, ప్రజలకు మేలు చేసి ఆ విధంగా లబ్ధి పొందాలి తప్పించి శవాల మీద రాజకీయాలు చేస్తే సహించేది లేదు. నువ్వు ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో చేసినటువంటి అక్రహాలు అక్రమాలు అవన్నీ బయటకు తీసి అతి త్వరలో నిన్ను శిక్ష పడేలాగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవ స్పీకర్ గారు పోలీసు వారికి ఒకటే చెప్పారు, ఎక్కడైనా సరే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఎవరైనా సరే ఉపేక్షించొద్దు, చట్టపరంగా శిక్షించాలని చెప్పేసి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే వెళ్తున్నాం తప్పించి మీలాగా ఎటువంటి లాలోచులు పడవని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ప్రజలకు ఒకటే విన్నవించుకుంటున్నానండి. గణేష్ ఇటువంటి శవరాజకీయాల్ని ఆ దాంట్లో ఆ ట్రాప్లో పడకుండా మేము చేస్తున్నటువంటి అభివృద్ధిని కానీ దాన్ని చూసి ఈ వంద రోజుల్లో చేసినటువంటి కార్యక్రమాలని ఒకసారి చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.